హలో అండి, ఒక ఇంపార్టెంట్ విషయం మీ అందరితోటి షేర్ చేయాలని అనుకుంటున్నాను. అమ్మ భీమవరం నుంచి తిరుపతికి వెళ్తుంది, అంటే బ్రహ్మోత్సవాలకి అటెండ్ అవుదాము అని చెప్పి ట్వంటీ నైన్త్ నైట్న బయలుదేరారనమాట. Thirtieth morning, September thirtieth morning early అవర్స్లో తన బ్యాగ్ పోయింది. సో బ్యాగ్లో అన్ని స్టఫ్ అన్నీ ఉంటాయి కదా, సామాన్లు మన రెగ్యులర్గా మనం బ్యాగ్లో క్యారీ చేసేవన్నీ, కార్డ్స్, వ్యాలెట్, మొబైల్స్ ఇట్లాంటివన్నీ కూడా అందులోనే ఉన్నాయి. ఆ బ్యాగ్ కొట్టేశారనమాట. బ్యాగ్తో పాటు మొబైల్స్ అన్నీ కూడా పోయినాయి. సో మొబైల్స్ ఇవన్నీ యాక్సెస్ దొరికేసరికి వాళ్ళు మమ్మీ యొక్క అకౌంట్స్ అన్ని కూడా హ్యాక్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ జీమెయిల్ అకౌంట్, యూట్యూబ్ అకౌంట్ అన్ని కూడా యాక్సెస్ లేకుండా మాకు పాస్వర్డ్స్ అయ్యి మార్చేసి వాళ్ళు హ్యాక్ చేశారు. సో ఎవరికైనా ఏదైనా పోస్ట్ చూసినా అమ్మ మాటల్లో కానీ, ఏదైనా అయ్యిందని కానీ, ఇట్లాంటి ఏదైనా మనీ అడుగుతూ కానీ, లేకపోతే క్యూఆర్లు పంపించడం కానీ, ఇట్లాంటి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే అమ్మ మాటలో ఎవరు ప్లీజ్ దయించి వాటిని నమ్మద్దు, వాటికి రెస్పాండ్ అవ్వకండి. ఏదైనా అలాంటిది ఉంటే Mom and Me talks ఛానల్లో మీరు ఫార్వర్డ్ చేయొచ్చు, లేదా అట్లాంటి మెసేజ్ కానీ ఏదైనా మిమ్మల్ని అప్రోచ్ అయినట్టు కానీ, లేకపోతే ఛానల్లో ఎక్కడైనా చూసినట్టు కానీ ఉంటే మీరు డెఫినెట్గా Mom and Me talks ఒకసారి మెసేజ్ డ్రాప్ చేయొచ్చు. అండ్ ఏది నమ్మొద్దు, ఎట్లాంటి పోస్ట్ వచ్చినా ఏదైనా ఉంటే మనకి Mom and Me talks కూడా ఉంది కాబట్టి దాని ద్వారా నేను మీకు అప్డేట్ చేస్తాను, ఇన్ కేస్ ఏదైనా మీకు అప్డేట్ చేయాలి అని అనుకుంటే. ప్రస్తుతానికైతే అమ్మమాట ఛానల్ హ్యాక్ అయి ఉంది. సో దాంట్లో ఎటువంటి పోస్ట్లు వచ్చినా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, అమ్మకు సంబంధించి కానీ మాకు సంబంధించి కానీ ఏమైనా ప్రస్తుతానికి అవి ఏవి నమ్మొద్దు, వాటిని ఏమి పరిగణలోకి తీసుకోకండి. ఎందుకంటే సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి. మార్నింగ్ నుంచి అదే ప్రాసెస్లో ఉన్నాం, ఫుల్ అందరూ అదే టెన్షన్లో ఉన్నాం. ఆల్రెడీ అది ఏ మెజర్స్ తీసుకోవాలి ఏమేంటి అనే అన్ని ప్రాసెస్ జరుగుతూ ఉన్నాయన్నమాట. అండ్ ఈ ప్రాబ్లం మన ఛానల్ని కూడా హ్యాక్ అయ్యేంత వరకు వచ్చింది కాబట్టి ఛానల్ ద్వారా కూడా ఎవరు నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అమ్మమాట ఛానల్లో ఎటువంటి పోస్టులు కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏది వచ్చినా ప్రస్తుతానికి ఫర్దర్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు మా దగ్గర నుంచి ఏది నమ్మవద్దు, ఎట్లాంటి ట్రాన్సాక్షన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. నేను Mom and Me talks కూడా అందుకే పొద్దున్నే పోస్ట్ పెట్టాను అనమాట. ఇది ఇలా ఇలా జరిగింది అన్న విషయం తెలియగానే పోస్ట్ పెట్టాను. ఎందుకంటే అట్లీస్ట్ అందరూ అవేర్గా ఉండాలి, మనకి ఎలా క్రైమ్స్ జరుగుతున్నాయి ఏంటి ఇవన్నీ మనకు తెలుసు. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే మన ఊహకు అందని రేంజ్ లో జరుగుతున్నాయి. అంత ఫాస్ట్ గా ఉన్నారంటే చెప్తున్నాను కదండి, పొద్దున్న నుంచి ఇదే పనిలో ఉన్నాం అందరం. But we were not able to trace it, we were not able to get it back. Of course ఇది అంతటికి టైం పడుతుంది కాబట్టి అంతవరకు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ ఛానల్కి సంబంధించి ఏం చూసినా సరే ఏవి నమ్మవద్దు. నేను ఒకవేళ అప్డేట్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా వీడియో రూపంలో ఇలాగా మీతో షేర్ చేయడం కానివ్వండి, Mom and Me talks ఏదైనా పోస్ట్లో కానివ్వండి, అలాగా డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాం. ఇన్ కేస్ ఛానల్ దొరికినా సరే డెఫినెట్గా ఆ విషయాన్ని కూడా, I mean channel మళ్ళీ మన మా చేతుల్లో ప్రస్తుతానికి లేదు. We were not able to login or ఏం చేయడానికి లేదనమాట. కంప్లీట్లీ hack అయిపోయిందంటే మీకు అర్థమైంది కదా. సో మళ్ళీ మన ఛానల్ మన చేతికి వస్తే డెఫినెట్ గా ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. అమ్మ కూడా వీడియో రూపంలో షేర్ చేసుకుంటుంది దొరకంగానే, మనం మన ఛానల్ని రిట్రీవ్ చేసుకోగానే ఆ విషయాన్ని మీకు వీడియో రూపంలో డైరెక్ట్ గా మేమే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం. అప్పటి వరకు అయితే మీరు ఎటువంటి మెసేజ్ని పోస్ట్ని నమ్మవద్దు. వీడియో రూపంలో షేర్ చేస్తేనే ఆ, మీరు నమ్మండి. ఎందుకంటే ఆ బ్యాగ్ దొరికింది అని చెప్పి పోస్ట్ చేసినా మీరు అది నమ్మొద్దు. వీడియో రూపంలో మేము మా వాయిస్ ఓవర్తో చెప్పి మేము వీడియో పోస్ట్ చేస్తేనే నమ్మండి. ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తా. ప్రస్తుతానికి మాత్రం ఎవరు ఏ విధమైన పోస్టులు నమ్మవద్దు, ఎటువంటి ట్రాన్సాక్షన్స్ చేయొద్దు. ఎందుకంటే రకరకాల కాల్స్ వెళ్తూ ఉంటాయి, ఇదైంది అదైంది, డబ్బులు పంపించండి, క్యూఆర్ పంపించండి, ఇట్లాంటివి ఏవేవో చేస్తూ ఉంటారు. మన ఊహకు కూడా అందం అనమాట వాళ్ళ ప్లాన్లు, వాళ్ళ స్కెచ్లు. సో మేము ఏదైనా ఉంటే డైరెక్ట్ గా వీడియో రూపంలో డెఫినెట్ గా నేను షేర్ చేస్తాను. అప్పటి వరకు మీరు పరిస్థితి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you.